కాకతీయ రెండవ ప్రతాపరుద్రుడు పదకొండు వందల నలభై మూడవ సంవత్సరంలో వేటకు వెళ్లి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటుండగా రామ్ రామ్ అనే శబ్దం వినిపించింది. అక్కడ ఎవరూ కనిపించలేదు. అలలో హనుమంతుడు కనిపించడంతో విగ్రహాన్ని కనుగొని ఇక్కడ దుర్భేద్యంగా హనుమాన్ గుడి కట్టించాడు. చరిత్రలో అత్యంత మతోన్మాదుడు ఔరంగజేబు సనాతన ధర్మం యొక్క ఆలయాలు కూల్చివేశాడు. గోల్కొండ దండయాత్రలో భాగంగా ధ్యానాంజనేయ స్వామి దేవాలయాన్ని చేరుకున్నాడు. సైన్యం కొన్ని రోజుల తరబడి ఆలయాన్ని కూల్చాలని ప్రయత్నించి దుర్భేద్యమైన ఆలయాన్ని కూల్చలేక చతికిలపడ్డారు. తో ఔరంగజేబు స్వయంగా తానే కూల్చాలని గుణపాన్ని తీసుకుని రాయిపై బలంగా కొట్టాడు. వెంటనే ఉలిక్కిపడ్డాడు. పిడుగులాంటి శబ్దం, ఆ శబ్దంతో పాటే మాట తోడ్నా హైతో కరో మాన్ ఘాట్ అంటే మీరు ఈ ఆలయాన్ని చిన్నం చేయాలనుకుంటే హృదయాన్ని కఠినతరం చేసుకోండి. ఆ మాటలు విన్న ఔరంగజేబు నిలువెల్లా వణికిపోయాడు. వెనుదిరిగి చూడకుండా పారిపోయాడు. నాటి నుండి Karmanghat దేవాలయంగా పూజలందుకుంటున్నాడు ఆంజనేయ స్వామి.